Hi friends, like, comment, share, subscribe తప్పక చేయండి. సెకండ్ హ్యాండ్ ఆటో కొనాలా వద్దా? చాలామంది కొంతమంది తెలియని వ్యక్తులు కొత్తగా డ్రైవింగ్ నేర్చుకొని సెకండ్ హ్యాండ్లో ఆటో కొంటూ ఉంటారు. కానీ ఆటో కొనే ముందు ఆటో గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. ఫస్ట్ ఈ ఆటో మీద ఎన్ని చలన్లు ఉన్నాయనేది ఫస్ట్ మనం తెలుసుకోవాలి, దాన్ని క్లియర్ చేసుకోవాలి. సెకండు, ఈ ఆటో మీద ఏమైనా కేసులు ఉన్నాయా అనేది మనం ఫస్ట్ సెకండ్ తెలుసుకోవాలి. తర్వాత ఎంక్వైరీ చేయాలి. థర్డ్గా ఈ ఓనర్ ఎక్కడ, ఇది పర్మిట్ ఎక్కడిది అనేది నువ్వు తెలుసుకోవాలి. ఇప్పుడు హన్మకొండ నాది, హన్మకొండ వెహికల్, హన్మకొండ పర్మిటా లేకపోతే జనగాం పర్మిటా అనేది కూడా మనం తెలుసుకోవాలి. నాలుగోది, దీని ఇంజన్ చెక్ చేపియాలి. ఇంజన్ చెక్ చేపియాలి. ఇంజన్ చెక్ చేయించకానే అందరు ఫెయిల్ అవుతూ ఉంటారు. చాలామందికి ఇంజన్ పోయిన బండ్లనే అమ్ముతూ ఉంటారు. వారికి తెలియక కొంతమంది కొంటూ ఉంటారు. కనుక ఇంజన్ పోతే డీజిల్ బండి, ఆటో రిక్షా 30-35 వేలు ఫుల్ ఇంజన్ మనం రిపేర్ చేయించుకోవాల్సి అవసరం వస్తుంది. కనుక ఇంజన్ చెక్ చేపియాలి. చాలామంది మెకానిక్లు ఇంజన్లో ఆయిల్ లేకున్నా కూడా తెల్ల పొగ అనేది రాదు. ఇంజన్లో ఆయిల్ తక్కువ ఉంటే తెల్ల పొగ రాదు. కనుక ఆటో కొనే ముందు ఒక 2 రోజులు నువ్వు తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలంటే 2 రోజులు నడపాలి. అప్పుడు ఇంజన్ ఆయిల్ చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఇంజన్ ఆయిల్ తగ్గిందనుకో, ఇంజన్ పోయింది అన్నట్టు. ఒకవేళ ఇంజన్ ఆయిల్ బరాబర్ ఉందనుకో, అది ఇంజన్ పోలేదు అన్నట్టు. దాని తర్వాత క్లచ్ ప్లేట్లు కూడా మనం చూసుకోవాలి. బండి స్పీడ్గా రన్ అవుతుందా లేదా అనేది కూడా మనం చూసుకోవాలి. అట్లా బ్యాటరీ ఉందా, సెల్ మోటార్ ఉందా అనేది చూసుకోవాలి. చూసుకున్నాకనే మనం వెహికల్ కొనాలి. తొందరపడి.